Jagtial జిల్లాలో వరుస చోరీలకు పాల్పడుతున్న ముగ్గురు నిందితులకు పోలీసులు చెక్ పెట్టారు. వారిని ఎస్పీ అశోక్ కుమార్ సమక్షంలో మీడియా ముందు హాజరుపరిచారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జగిత్యాల తారకరామ నగర్కు చెందిన ముగ్గురు నిందితులు జిల్లా వ్యాప్తంగా పలు మండలాల్లో తాళం వేసి ఉన్న ఇండ్లనే టార్గెట్గా ఉదయం రెక్కి నిర్వహించి రాత్రి వేళ దొంగతనాలకు పాల్పడుతున్నారన్నారు. నిందితుల వద్ద నుంచి బంగారు ఆభరణాలతో పాటు ఒక కారు, నాలుగు సెల్ ఫోన్లు, మూడు వ్యవసాయ బావి మోటార్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ ముగ్గురు నిందితులపై వేర్వేరు పోలీస్ స్టేషన్లలో పదకొండు కేసులు నమోదైనట్లు తెలిపారు.
పోలీస్ ఒకటి పెద్ద గ్యాంగ్కి, పెద్ద దొంగతన గ్యాంగ్కి ఈరోజు అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్లో ఈ గ్యాంగ్లో five members are there. Gang leader దీంట్లో వనం రాము ఉన్నారు, వాళ్ళు టిఆర్ నగర్ వాళ్ళే ఉన్నారు. వాళ్ళతో పాటు జగన్నాథ్ అభియా, జగన్నాథ్ మీనయ్య, ఈ ముగ్గురు మన కస్టడీలో ఉన్నారు ఇప్పుడు. ఇంకా ఇద్దరు వనం పాపయ్య అండ్ దసరి రవి, వాళ్ళు ఇద్దరు ఇప్పుడు అబ్స్కాండ్ ఉన్నారు. మన టీమ్ వాళ్ళ మీద ఉన్నారు. We'll catch them also soon. వాళ్ళతో పాటు ఒక రిసీవర్ కూడా ఉన్నారు. ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి ఎవరికి అమ్ముకున్నారు. వాళ్ళ పేరు గంగాధర్ ఒక అతను, వాళ్ళు సిద్ధార్థ్ జ్యువెలర్ ఆఫ్ జగిత్యాల్, వాళ్ళు కూడా మన కస్టడీలో ఉన్నారు. I congratulate them for cracking this these cases successfully and for their motivation we'll be rewarding them also. Thank you.